చెప్పు, ఏమేం చేసినావు?
Sir first
ఏయ్ ఏయ్ డోర్ పెట్టు.
ఒక్క నిమిషం సైలెన్స్ ఉండండి ప్లీజ్.
sir village కోడ్తో duplication sir. Counter number form number వేసి ఇంటి పేరు సార్. తర్వాత బీపీ
పేరు చెప్పు, చదువు చదువు, ఆమె పేరు చదవండి.
ఏం పేరు? పేరు
అప్లికెంట్
గుంజల లక్ష్మి సార్,
ఆ.
దూపెల్లి సార్. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్.
దూపెల్లి మెల్ల మెల్ల.
మెల్ల మెల్ల సార్ అడిగినప్పుడు
దూపెల్లి లక్ష్మి. ఆ, ఏం కావాలా మీకు?
ఆమెకు గ్యాస్ కనెక్షన్ మహాలక్ష్మి సార్,
ఆ.
మహాలక్ష్మి ఒకటి సార్. రైతు భరోసాలో పొలం లేదు సార్.
అమ్మ
మహాలక్ష్మి అంటే
మహాలక్ష్మి ఒకటే పెట్టుకుంది సార్ గ్యాస్ సిలిండర్.
మహాలక్ష్మిలో రెండు ఉన్నాయి కదా, ఏమేమి పెట్టుకుంది?
ఏంది గ్యాస్? ఎన్ని సిలిండర్లు? నువ్వు తొందరపడకు, మెల్ల.
ఐదు సార్.
ఐదు సిలిండర్లు నెలకా సంవత్సరానికి?
నెలకు సంవత్సరానికి
నెలక
ఆ. ఆ,
వ్యవసాయం, రైతు భరోసాలో అంత సార్, వ్యవసాయం
అది కూడా పెట్టిందా? వ్యవసాయం ఎంత ఉంది?
లేదు సార్.
లేదు. ఆ.
Farm card, job card number.
Job card number పెట్టింది సార్.
ఆ.
ఇందిరమ్మ ఇంట్లో దాంట్లో ఇంటిని మనం కోసం అడిగింది సార్.
ఇల్లు ఆ.
ఇది అమరవీరులు ఏం లేదు సార్.
ఇప్పుడు ఈ కుటుంబం ఎన్ని స్కీమ్స్కి అప్లై చేసింది?
ఐదు స్కీమ్స్ ఐదు స్కీమ్స్ ఉన్నాయి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు schemes.
మీ M D O
I D number, I D number Mandal report, mandal report
ఎంతమంది mandal report total
Renjal sir, Renjal sir. ఇది టోటల్ హౌస్ హోల్డ్స్ పదివేల ఆరు వందల
హౌస్ హోల్డ్స్ పదివేల ఆరు వందల నలభై మూడు సార్. యాక్చువల్గా పదివేల ఆరు వందల అరవై మూడు రేషన్ కార్డు సార్ అది.
మొత్తం
దీనికి four sixty Yes sir.
ten thousand house holders.
నిన్నటి వరకు
అంటే ఇంకోటి రెండు తక్కువ ఉన్నాయి.
ఇవాళ ఉన్నది కదా సార్.
ఈరోజు సార్.
నిన్నటి వరకు పదివేల రెండు వందల యాభై వరకు వచ్చినాయి సార్. పదివేల ఆరు వందలు ఉంటే పదివేల రెండు వందల యాభై వచ్చినాయి sir
ఇప్పుడు రెండు వందల యాభై ఏడు అప్లోడ్ అయింది sir data.
data entry.
One forty seven ఎన్ని అయినాయి, వన్ not five.
అన్నీ మొత్తం మీద అందరు ఫిలప్ చేస్తున్నారు అన్నీ.
అవును. ఎవరన్నా దీంట్లో ఏమన్నా కావాలంటే, ఎవరైనా లేకున్నా కూడా వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవచ్చు.
Phone number ఏమైనా ఏమైనా డౌట్ అన్నా కూడా ఫోన్
phone number ఫోన్ నెంబర్ వేసి డౌట్ ఉన్నా కూడా వాళ్ళని ఫోన్ నెంబర్ చేస్తారు.
మొబైల్ నెంబర్ రాసినట్టున్నారు, ration card number, Aadhaar. Okay.
దగ్గర రండి, కొంచెం దగ్గర రండి.
Ten thousand పదివేల ఆరు వందల నలభై నలభై మూడు ten thousand six hundred and forty three houses ఉన్నాయి. దాంట్లో almost ten thousand two hundred and fifty ఫోర్కి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇంకా కొన్ని ఇవాళ కూడా వచ్చేట్టున్నాయని చెప్తా ఉన్నారు. దాంట్లో కొందరు ఏం పేరు, లక్ష్మి, గుంజుల లక్ష్మి దూపెల్లి, గుంజుల లక్ష్మి దూపెల్లి cylinders eight
గుంజుల లక్ష్మి సార్, దూపాలి
Five five
five five cylinders, pensions కావాలి,
కరెంట్ కరెంట్
ప్లస్ ఏదైతే పవర్ కరెంటు కావాలి, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కావాలి, ప్లస్
పోలర్
చేతి
ఉపాధి హామీ, ఉపాధి హామీ ఆ పన్నెండు వేలు కూడా కావాలని, వ్యవసాయ కూలీది ఒకటి, హ్యాండిక్యాప్ ఒకటి, ఇట్లా ఈ విధంగా అన్నీ పెట్టుకున్నారు.
వ్యవసాయం
తప్పనిసరిగా ఇవన్నీ మనం ట్వంటీ ఎయిత్ నుంచి సిక్స్త్ వరకు ఏదైతే అప్లికేషన్ తీసుకున్నామో ఆ సిక్స్ గ్యారంటీస్ పైన అప్లికేషన్ తీసుకున్నాం. దాంట్లో ఈ విధంగా అన్ని ఫిలప్ చేసి ప్రతి మండలంలో కంప్యూటర్స్కి కావాల్సిన అందరినీ ట్రైనింగ్ ఉన్న వాళ్ళని అధికారులను పెట్టేసి కంప్యూటర్లో నంబర్ ఇస్తూ ఉన్నారు. ఈమె number nine zero nine zero sorry two zero nine seven five eight oblique six one double six four one two ఈమె నంబర్ ఇచ్చినాం.
one double six
ఎక్కడ ఎవరు కొట్టినా ఈమె డేటా మొత్తం వస్తుంది కాబట్టి ఇవన్నీ ఫీడ్ చేసి ఆఫ్టర్ సెవెంటీన్త్ పదిహేడో తారీఖు తర్వాత కన్సర్న్ అధికారులకు దగ్గరికి పోతే హైదరాబాద్ వాళ్ళన్నీ పరిశీలించి ఏది వీళ్ళకి ఇస్తే అందు వీళ్ళకి ఎలిజిబిలిటీ ఏది వస్తుందో అవన్నీ తప్పనిసరిగా పరిశీలించి ఇస్తారు. కాబట్టి ఇంకా ఈరోజు కానీ ఇంకా బ్యాలెన్స్ వచ్చే వాళ్ళకు కూడా అప్లికేషన్ ఇచ్చుకునే వాళ్ళకు కూడా అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ కూడా స్కూల్స్ కూడా స్ట్రెంత్ చేయాలి. గవర్నమెంట్ స్కూల్స్లో చాలా వీక్ ఉన్నాయని రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. ఎండిఓ గారు, ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ అందరు కలిసి, ఎడ్యుకేషన్ ఆఫీసర్లు కలిసి ఇది బాగంటే బా బాగలేదు స్కూల్స్ పరిస్థితి కాబట్టి నెక్స్ట్ విజిట్లో మొత్తం స్కూల్స్ తిరుగుతాం.
ఉన్నారు సార్.
హై స్కూల్స్లలో minimum four hundred above strength ఉండాలి. టీచర్స్ ఉన్నారు కానీ స్ట్రెంత్ లేదు. మాకు మా పిల్లలకు మేము వ్యవసాయం చాలు చాలని వ్యవసాయంతో బాధపడతా ఉన్నదని గవర్నమెంట్ స్కూల్స్ కట్టించి ఇంత మంచి టీచర్లను పెట్టి అపాయింట్మెంట్ చేసుకున్న తర్వాత అయినంత మటుకు మేము ప్రైవేట్ స్కూల్స్కు పోయేటానికి అవకాశం ఇవ్వ ఇవ్వకుండా చూడాలనే రేపటి నుంచి పరిశీలిద్దాం. నేను కూడా ఇప్పటికైనా కొందరు హెడ్ మాస్టర్లు బాగా టీచింగ్ చేసి విలేజెస్తోనే కోఆపరేటివ్గా పోయి మేము బాగా ఎడ్యుకేషన్ ఇస్తాం, చదివిస్తాం, మీరు గవర్నమెంట్ స్కూల్స్కి మీ పిల్లల్ని పంపండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఆ విధంగా కొందరు హెడ్ మాస్టర్ చేసిన దగ్గర స్ట్రెంత్ వస్తూ ఉంది, ఎడ్యుకేషన్ బాగుంది. ఇక్కడ కూడా ఎవరైతే చేయని వాళ్ళు ఉన్నారో కన్సర్న్ అధికారులు, ఎండిఓ మీరందరు రెస్పాన్సిబుల్ అవుతారు కాబట్టి ఆ ఎడ్యు ఎడ్యుకేషన్ కూడా గతంలో కాకుండా before exams before exams pre final exams పెడతా ఉన్నాం మనం. ప్రతి దగ్గర ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ నా పిల్లలకి ఎక్కడైనా ఏదైనా సబ్జెక్ట్లో వీక్ ఉంటే ఆ సబ్జెక్ట్ ఇంకా టూ మంత్స్లో ఇంప్రూవ్ చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా మనం పెడతా ఉన్నాం, ఎగ్జామ్స్ పెట్టమని చెప్పడం. ఇవన్నీ టీచర్లు కానీ ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ కాలేజీలు కానీ ప్రైవేట్ కాలేజీలు కానీ ఇంటర్మీడియట్ కూడా ఈ విధంగానే పాటించాలని రిక్వెస్ట్ చేస్తాము.
స్టేట్ వైజ్ చేసి
స్టేట్ వైజ్ చేస్తే కొద్దిగా ఏముంటుంది, ఒక రోజు లేట్ అయినా సరే కానీ
టోటల్గా మనకు
సర్వేలు బిజీ కాగానే నాలుగు కాగానే వెళ్ళిపోకుండా ఆ తర్వాత కూడా ఉంటాయి, ఫ్రీ
లేదు సార్, నైన్
తప్పులు లేకు తప్పులు లేకుండా ఎర్రగా
ఉంటుంది, పని చేసుకోండి.
అంటే
అర్థమైంది?
హౌసింగ్ గందరగోళం ఉంది sir.
అదే
Double bedrooms double bedrooms housing నేను అప్లికేషన్ తెచ్చుకున్నాను ఇప్పుడు లాస్ట్ ఇంతకుముందు.
ఇక అదంతా ఇక అవన్నీ ముక్కలున్న షార్టాపూర్లో thirty one thirty two houses ఇచ్చారు. కన్స్ట్రక్షన్ చేసి టూ ఇయర్స్ అయ్యా. వాడికి సెవెంటీ ఫైవ్ థౌజండ్ వాళ్ళకి వచ్చింది.
అవును,
మళ్ళీ నేను ఒక రెండు ప్రెస్లు చెప్తే ఇంకో సెవెంటీ ఫైవ్ వచ్చింది. అది బహుశా ఐదు లక్షల three lakhs
five lakhs
five
five
five point
lakhs
lakhs five ల్యాక్స్కు balance మరి ఎవరు పంచుకుంటారో కాంట్రాక్టర్ దగ్గర తీసుకొని తెలియదు.
six seven total.
కానీ రేపు ఎంక్వైరీ చేయాలా, వాడు మహారాష్ట్ర కాంట్రాక్టర్ అంటే పట్టుకురావాలా, డబ్బులు ఏడున్నాయని చూడాలి.
అదే లబ్ధిదారులకు
చూస్తే మీరు రైతులు పోయి పట్టుకురండి, మేము పోలీసులు ఇస్తాం, పోయి పట్టుకొచ్చుకోండి. ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో ఇది గత ప్రభుత్వం ఎమ్మెల్యేస్ చేసిన పని. ఇంత దుర్మార్గం పని అయితే నేను ఎప్పుడు చూడలేదు. మీ ప్రజలు ఏం రాకపోతే రాష్ట్రం మీకు భయపెట్టించింది.
భయపెట్టించాను సార్.
నేను చెప్తున్నా కదా,
భయపెట్టింది.
అందరినీ భయపెట్టి.
ఎంతమంది వస్తలేరు? నవీపేట ఇన్ఫార్మ్ చేయరు
చూడు మనుషులు కూడా చూడు జర.
సరే
ఎందుకు?
ఈడికి రమ్మని
ఇలా రైతు వేదిక.
ఏమంటారు?
Side side side.